దంతముతో కట్టిన నగరు. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, అక్కడ దంతముతో కట్టిన నగరు, సిమెంట్తో కట్టిన నగరు కాదు, సున్నంతో కట్టిన నగరు కాదది, చెక్కబడిన రాళ్లతో కట్టినటువంటి నగరు కాదది, దంతములతో కట్టిన నగరు, రాజనగరు, ప్యాలెస్. అంటే మనం ఈ వాక్యం ద్వారా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం రాజనగరమే అయితే, మనం రాజుకి అంతఃపురమే అయితే, మనం ఎలా ఉండాలంటే దంతముతో కట్టబడిన రాజు నగరం వలె ఉండాలి. దంతం అంటే చాలా విలువైంది. ఆమేన్, ప్రైజ్ లార్డ్. ఏనుగు సచ్చినా బ్రతికినా ఒకే విలువ అని అంటారు. చచ్చినా 1000 రూపాయలే, బతికినా 1000 రూపాయలు అనేవాళ్ళు మేము చిన్నప్పుడు. ఇప్పుడు ఎంతో నాకు తెలియదు మరి. ఎందుకంటే దానిలో ఉన్నటువంటి దంతాలు అంత విలువైనది, అమూల్యమైనవి, ప్రాముఖ్యమైనవి. బ్రతిమలాడి బ్రతిమలాడి అమ్ముకోవాల్సిన అక్కర్లేదు. వాటి కొరకు వెతికి వెతికి వచ్చి కొనేవాళ్ళు ఉన్నారు. కారణం, అవి విలువైనవి. ఈ విలువ అనే మాట మనం గమనించినప్పుడు నాకు ప్రభు చూపించిన ఆలోచన ఏమిటంటే, యేసుక్రీస్తు రక్తము కంటే విలువైంది ప్రపంచంలో మరొకటి లేదు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తం పవిత్రమైనది, పరిశుద్ధమైనది గనుక ఆ రక్తములో ఉన్న విలువ ప్రపంచం మరి దేనికి ఇవ్వలేం. ఆ అమూల్యమైన, ఆ విలువైన, ఆ పరిశుద్ధమైన, ఆ నిష్కపటమైన ఆ రక్తము చేత మనల్ని కొని, మనల్ని శుద్ధీకరించి, మనలను విలువైన రాజనగరుగా ఆయన మలిచాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరైనా ఇంకా యేసు రక్తం చేత కడగబడకపోతే నీ బ్రతుకు విలువలేని బ్రతుకు అనే సంగతి వాస్తవం.